వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల రద్దీ కనిపించింది. నియోజకవర్గంలోని పలు మండలాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యల్ని ఎమ్మెల్యేకు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎదురైన భూ వివాదాలు, రెవెన్యూ సమస్యలు, పట్టాదారు పాస్బుక్ పెండింగ్, అలాగే నూతన పెన్షన్లు మంజూరు వంటి పలు అంశాలపై బాధితులు విన్నవించారు. ప్రజలు అందించిన అర్జీలను పరిశీలించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సంబంధిత అధికారులను సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ ఆదేశించారు.
ఇది అప్లోడ్ చేసుకోండి మీరు.
ఫోన్ నెంబర్ వేసావమ్మా? ఆధార్ కార్డు అటాచ్ చేసావా? చూడమ్మా ఒకసారి.
కన్నా కృష్ణ macherla మాది gurajala ఎమ్మెల్యే
సరే, అవన్నీ ఎందుకులే, చెప్పండి, విషయం చెప్పండి.
4,000 కూడా అది అడిగితే ఇచ్చాను కూడా. ఇచ్చితే చివరి చేయకపోతే కలెక్టర్ ఆఫీస్కి ప్రొసీడింగ్స్ లేట్ డెత్ కదా,
మీది ఏ మండలం?
లేట్.
లేట్ డెత్ కదా, ప్రొసీడింగ్స్ ఇస్తారు. అవి తీసుకొచ్చి మనం macherla మున్సిపాలిటీ
కమిషనర్ కదా
ఈ మధ్య
ఏం చేయాలి దాంట్లో?
మున్సిపాలిటీది యాక్చువల్లీ మా ప్రాపర్టీ 3 డోర్ నెంబర్స్ మీద 7 years back title transfer ఆ టైటిల్ ట్రాన్స్ఫర్ పనిచేస్తాం macherla మున్సిపాలిటీ.
రెగ్యులర్గా మీరు
అన్నదమ్ములు.
గట్టిగా చెప్పు.
3 సెంట్లున్నర మా అబ్బాయి గారు
ఎంఆర్ఓ macherla.
చూడండి.
ఎవరు? ఏ రాంబాబు
రాంబాబు ఇంటి పేరు.
పేరమ్మా.
ఏ స్థలం ఇది? మామూలుగా మీ ఇళ్ళ స్థలమా?
ఇల్లు స్థలం ఖాళీ స్థలం
వాళ్ళ
నువ్వు అన్నా.
అమ్మారు నాకు, నాకే అమ్మారు సార్.
మీకు అమ్మారు.
అమ్మి డబ్బులు తీసుకున్నారు, తర్వాత స్థలం లాక్కున్నారు. ఎస్పీ
ఏందో చెప్పయ్యా.
చింతపల్లి పెన్షన్ ఇచ్చారంట, వైసీపీ ప్రభుత్వం తీసేశారు అంటున్నారు.
ఏ ఊరు?
గతంలో ఇచ్చే వాళ్ళు తీసేసారు. మీకు ఈ ఆరు కాదు, మళ్ళీ చేసుకో రావాలి.
మీ ఇంట్లో ఎవరికి ఇస్తున్నారు పెన్షన్?
మా అమ్మకి ఇచ్చినారు. రెండు అయితే మేము ఒకటే ఇచ్చేది.
ఒకటే ఇస్తారు. ఒక ఇంట్లో ఒకళ్ళకే ఇస్తారు పెన్షన్.
పంపిస్తా అంటే
అసైన్మెంట్ ల్యాండ్స్ పట్టాలు ఇవ్వటం ఇంకా స్టార్ట్ చేయలేదు.
మీ అనుభవం అడండి.
సరే, చేసేటప్పుడు చేయించుకోండి.
నన్ను నేను మా తమ్ముడు సోదరుడు
మీకు భూమి షేరింగ్
పోలీసులు చెబితేనే
పంపిస్తాను.
పంపిస్తాను.
సరే,
ఎప్పుడు ఎలక్షన్ వచ్చింది సార్, తీసుకోలేదు.
ఇప్పుడు ఇవ్వరు.
అది పని చేయదని రాస్తేగా మళ్ళీ కొత్త స్థలం చూపిస్తే కదా.
మంగళ
ఏడు
అక్కడ ఇస్తే అది నీది కింద అని తీసుకున్నాం. అది సట్టు బట్టి కాబట్టి ఇక్కడ ఇచ్చేయమని
ఇక్కడ సాదరా
రైట్ బ్యాంక్
macherla.
కలెక్టర్ గారు
రైట్ బ్యాంక్ దగ్గర ఇచ్చేయమని కలెక్టర్ ఈయనకు ఎంఆర్ఓ.
అంటే ఇది ఎప్పుడు కేటాయించిన భూమి ఇది మీకు?
అంటే అది అమ్మకే ఉందండి. ఇందిరమ్మ ఇల్లు కూడా అమ్మకే వచ్చింది. అమ్మ ఉండడానికే కదా.
ఇందిరమ్మ ఇల్లు
అమ్మ పేరున వచ్చింది, అమ్మే ఉంటుంది.
ఆ కాగితాలు ఉన్నాయా?
ఉందండి. పొజిషన్ సర్టిఫికేట్ ఉందండి.
చూపించు మరి.
అదే కదా, శాంక్షన్ అయింది కదా,
గవర్నమెంట్ శాంక్షన్ అయితే అది చల్లదు, రిజిస్ట్రేషన్ చల్లదు సార్.
అదే ఆధారమే కదా.
గవర్నమెంట్ శాంక్షన్ అయితే ఇది చల్లదు.
నాయనమ్మ ఇచ్చిన.
ఈ అమ్మాయిది స్థలం వాళ్ళ భర్త ఉండగానే కబ్జా చేశాడు. అతను సూసైడ్ చేసుకున్నాడా, చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇది ఇవన్నీ వీళ్ళకి సంబంధించింది. ఇది కొంచెం పర్సనల్గా తీసుకోండి. ఊరందరికీ తెలుసు అండి ఇది.